హాయ్ అండి, అందరికీ నమస్కారం. వన్ డేలో srisailam లో చూడవలసిన ప్రదేశాలు. మొదటిది శిఖరము. ఈ శిఖరము మనం వెళ్ళేటప్పుడే కనిపిస్తూ ఉంటుంది. ఈ శిఖరం పైన శరనందీశ్వరుడు ఉంటారు. శర అంటే కదులుతూ ఉండే నందీశ్వరుడు. ఈ నందీశ్వరుడు ఒక రోటిలో ఉంటాడు. ఆ రోటిలో మనము నువ్వులేసి శరనందీశ్వరుని తిప్పి srisailam వైపు ఉంచాలి. ఆ నందీశ్వరుడు రెండు కొమ్ముల మధ్యలో నుంచి మనం చూస్తే srisailam లో మల్లికార్జున స్వామి గర్భగుడి మీద ఉన్న కలశం చూడగలిగితే మనకి మోక్షం కలుగుతుంది, మనకి పునర్జన్మ ఉండదన్నమాట.
ఇలా కరెక్టా కాదా అని ఈ ఫోటో.
చిన్నగా ఉన్నది మధ్యలో అదా గోపురం.
మనం ఇంకా శిఖరం చూసి కిందికి వచ్చిన తర్వాత శిఖరేశ్వరుడు ఆలయం కింద ఉంటుంది. ఆయనను కూడా దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ మనం srisailam వైపుకు బయలుదేరుతాం. అక్కడ నుండి మనము కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పాలధార, పంచదార, హటకేశ్వరం కనిపిస్తాయి. ఫస్ట్ నేను హటకేశ్వరం వెళ్ళాను. ఈ హటకేశ్వరంలో కుమ్మరి కేసప్పకి కుండ పెంకులో బంగారపు శివలింగం కనిపించిన పవిత్రమైన ప్లేస్ అన్నమాట ఇది. srisailam లో మొదటి అన్నదాత ఈ కుమ్మరి కేసప్ప. మనము చాలా వరకు పాలధార, పంచదార చూసుకొని హటకేశ్వరం దూరమేమోనని వెనక్కి వెళ్ళిపోతాము. కరెక్ట్గా ఐదు నిమిషాలు వాక్ చేస్తే హటకేశ్వరం దగ్గరకు వస్తామండి. ఈయనను కూడా దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు అన్నమాట వస్తే. ఈ హటకేశ్వరంలోనే కొంచెం పైన లలితాదేవి టెంపుల్ ఉందన్నమాట. అమ్మవారి విగ్రహం అయితే చాలా బాగుంది. అమ్మవారు అయితే మామూలుగా లేరు, చాలా అందంగా ఉన్నారు. ఆ రోజు మేము వెళ్ళిన రోజు మంగళవారం కూడా అమ్మవారు అయితే చాలా అందంగా అలంకరించారు ఇక్కడ. ఇంకా మాకు హటకేశ్వరం దగ్గర దర్శనం అయిపోయిందండి. పాలధార, పంచదార దగ్గరకు వెళ్తున్నాము. నెక్స్ట్ ధార పంచదారల దగ్గరికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాలంటే వంద మెట్లు ఉంటాయండి. ఈ వంద మెట్లు దిగి కిందికి వెళ్తే అక్కడికి వెళ్తామన్నమాట. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏమిటంటే ఆది శంకరాచార్యులు కొద్ది రోజులు ఇక్కడ తపస్సు చేశారన్నమాట. అక్కడ ఆయన చిన్న గుడి కూడా కట్టించారు. ఆయన ఇక్కడ తపస్సు చేసి శివానంద లహరి ఇక్కడే రచించారు. చిన్న నందీశ్వరుడు ఉన్నాడమ్మా.
చిన్న నంది. భ్రమరాంబికాదేవి దర్శనమిచ్చిన ప్లేస్ కూడా ఇదే. ఇక్కడికి మేము వచ్చేసరికి మబ్బు పట్టిందండి, చిన్న చిరుజల్లు కూడా పడిందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ ఆదిశంకరాచార్యుల టెంపుల్ అన్నమాట. లోపల స్వామివారి విగ్రహం ఉంటుంది.
ఇక్కడ ఆదిశంకరాచార్యులు వారు కనిపిస్తారు.
ఆదిశంకరాచార్యులు ఇక్కడే అనమాట ధ్యానం చేసుకుంది, ధ్యాన మందిరము ఇక్కడేనమాట. ఈ కనిపిస్తున్న దారలేనండి పాలధార, పంచదారలు.
పాలధార, పంచదార. వాటర్ అంత ఎక్కువ లేవు, కొంచెమే వస్తుంది సమ్మర్ కదా.
పరమశివుడు పాలభాగము అంటే నుదురు, మూడవ కన్ను పై భాగం నుంచి వచ్చే దారని పాలధార అంటారు. పంచదారలు అంటే ఐదు దారలు. విష్ణుధార, శివధార, బ్రహ్మధార, దేవధార, చంద్రధార. పాలధారలకి పంచదారలకి టేస్ట్లు వేరువేరుగా ఉంటాయి మనం గమనిస్తే. ఆ తరువాత సాక్షి గణపతి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. srisailam వెళ్ళక ముంగటే సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళాలంట. వెళ్ళి అక్కడ మన గోత్రనామాలు, నేనైతే మా గోత్రనామాలు, మా అత్తయ్య మా మామయ్య పేరు, మా వారి పేరు, నా పేరు, మా పాప పేరు చెప్పి స్వామివారికి ఒక నమస్కారం చేసుకొని ఆ తర్వాత srisailam బయలుదేరాము. ఇది నేను చెప్తున్న మాట కాదండి, మన పెద్దలు చెప్తున్న మాట అన్నమాట. srisailam వెళ్ళకముందే మనం సాక్షి గణపతి దర్శనం చేసుకోవాలంట. ఎందుకంటే ఇప్పటికీ పార్వతీ పరమేశ్వరులు ప్రదోష వేళ srisailam లో దిగుతారు. అప్పుడు సాక్షి గణపతిని పిలిచి అడుగుతారంట ఎవరొచ్చారని చెప్పి. స్వామివారు తను రాసుకున్న బుక్కు లిస్టు తీసి వాళ్ళిద్దరికీ చెప్తారంట, వీళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారని చెప్పి. అందుకనే నాకు తెలిసిన విషయం మీకు కూడా చెప్పాను.
ఫస్ట్ స్టార్టింగ్ సాక్షి గణపతి కాడికి వచ్చి ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరం దగ్గరికి వెళ్ళాలన్నమాట.
సాక్షి గణపతి దర్శనం అయిపోయిన తర్వాత బయటికి రాంగలోనే మామిడికాయలు కోసి ఉప్పు కారం పెట్టి ఆ గ్లాసులో వేసి ఇస్తున్నారండి. యాభైకి మూడు గ్లాసులు అంట. జస్ట్ తీసుకొని నోట్లో పెట్టుకున్నానో లేదో వర్షం మామూలుగా కురవలేదు. అందుకు కుంభవర్షం అంటారు చూడండి, అలా పడిందనమాట. మేము srisailam లో మూడు రోజులు ఉన్నాము. ఆ మూడు రోజులు టూ థర్టీ తర్వాత ప్రతిరోజు వర్షం పడుతూనే ఉంది అక్కడ.
వర్షానికి రూములు దొరుకుతాయా?
మనం srisailam లోకి ఎంటర్ అవుతుండగానే టోల్ గేట్ ఉంటుంది ఇక్కడ, హండ్రెడ్ రూపీస్ అన్నమాట. ఈ టికెట్ మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది.
పోలే.
srisailam లోకి మనం ఎంటర్ అవ్వంగానే ఒకవైపు పార్వతీ పరమేశ్వర్లు, మధ్యలో శివలింగము, ఇంకొక వైపు దక్షిణామూర్తి అన్నమాట. చాలా అందంగా ఉంటాయి ఆ మూడు విగ్రహాలు.
నల్లగండ్ల, సారీ. ఓకే, నేను నీకు నెంబర్ పంపిస్తా.
srisailam లో రూమ్స్కి కానీ ఫుడ్కి కానీ ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే ఎవరి సత్రాలు వాళ్ళకు ఉన్నాయి అన్నమాట. ఆ సత్రాలలో మధ్యాహ్నము సాయంత్రం భోజనాలు పెడతారు. సో ఇక్కడ ఫుడ్కి అయితే అంత ఇబ్బంది ఏమి ఉండదు. మార్నింగ్ టిఫిన్కి ఒక్కదానికే కొంచెం మనం మంచి హోటల్ చూసుకొని తినాలి. ఇక మేము మా సత్రంలో రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి స్వామి దర్శనం కోసం అని చెప్పి దర్శనానికి వెళ్తున్నాను. నేను మా సత్రం నుంచి బయలుదేరి స్వామి దర్శనం కోసం వెళ్ళాను. వెళ్తూ వెళ్తూనే శ్రీశైల గ్రామదేవత అయిన అంకాలమ్మ తల్లికి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని వెళ్ళానన్నమాట. మనము ఏ ఊరు వెళ్తున్నా కానీ ఫస్ట్ ఆ గ్రామదేవతకి దండం పెట్టుకొని వెళ్ళాలంట. అందుకే ఇక్కడ శివయ్య కంటే ముందు అంకాలమ్మ తల్లి టెంపులే కనిపిస్తుంది మనకి. ప్రతి ఒక్కరు వెళ్ళేటప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత శివయ్య దర్శనానికి వెళ్ళండి. ఈ షాపులు ఆ రోడ్డు ఇరుపక్కల అసలు మనం వెళ్ళటానికి కూడా ప్లేస్ ఉండేది కాదు. ఇప్పుడైతే ఈ షాపుల్ని సపరేట్గా ఒక పక్కన పెట్టారన్నమాట. ఆ రోడ్డు అయితే చాలా విశాలంగా ఇప్పుడు చాలా బాగుంది. బయట మనకి స్వామివారి టెంపుల్ ఎదురుగా గంగాధర్ మండపం ఉంటుంది. అక్కడే మనం కొబ్బరికాయలు కానీ దీపాలు కానీ వెలిగించుకుంటామన్నమాట. ఆయన కూడా దర్శనం చేసుకొని ఆ తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్తుంటాం మనము. srisailam లో స్వామివారి ఎదురుగా ఉన్న శనగల బసవన్న ఈయనేనన్నమాట. మన కోరిక ఏదున్నా కానీ ఈయన చెవులో చెప్పుకోవాలంట.
ఇప్పుడైతే మాత్రము ఈ నందీశ్వర్ దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు మనల్ని. మల్లికార్జున స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మనము మళ్ళీ లైన్లో అమ్మవారి దగ్గరకు దర్శనానికి వెళ్తాము. అమ్మవారి టెంపుల్లో గుడి వెనక మనము మన చెవు పెట్టి వినగలిగితే జుమ్ జుమ్ అని ఒక సౌండ్ వస్తుందంట. కానీ మనల్ని ఎవరిని అక్కడికి వెళ్ళనీయట్లేదు. ఎవరికైనా కానీ ఆ అవకాశం ఉంటే కంపల్సరీగా వెళ్ళి వినండి. అమ్మవారి దర్శనం అయిపోయి మనం బయటకు వచ్చిన తర్వాత ఆ పక్కనే దేవగన్నేరు వృక్షం ఉంటుంది. దాని కింద కూర్చుంటే మనకి పైనుంచి కనుక ఒక పువ్వు పడిందనుకో మామూలు అదృష్టం కాదంట మనకి. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత లోపలే మల్లికార్జున స్వామి టెంపుల్ ఎదురు వృద్ధ మల్లికార్జున స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి. అక్కడే త్రిఫల వృక్షం ఉంది. ఆ వృక్షం వయసు నాలుగు వేల సంవత్సరాలంట. ఆ చెట్టును కూడా దర్శనం చేసుకోండి. బయట ఇంకా చాలా టెంపుళ్ళు ఉంటాయి. ఛత్రపతి శివాజీది, మళ్ళీ మనం పాతాళ గంగ వైపుకి వెళ్తుంటే రాముల వారి టెంపుల్ కూడా ఉంటుంది. మళ్ళీ ఇంకొక వైపు పాత శివాలయము ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడు నేను srisailam వెళ్ళినా మార్నింగ్ వెళ్ళే వాళ్ళము. సాక్షి గణపతి దర్శనం అయిపోయిన తర్వాత పాతాళ గంగకి వెళ్ళి అక్కడ స్నానం చేసి శివయ్య దర్శనానికి వెళ్ళే వాళ్ళము. కానీ ఈసారి కుదరలేదు, సాయంత్రం అయింది. ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు పాతాళ గంగ వీడియో కూడా తీసి పెడతాను. ఎందుకంటే నేను మరుసటి రోజు ఇష్టకామేశ్వర అమ్మవారి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసేసి పాతాళ గంగ దగ్గరికి వెళ్ళలేదన్నమాట. ఫ్రెండ్స్, srisailam లో ఇంకా ఏమన్నా టెంపుల్ నేను మర్చిపోతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మంత్ వెళ్ళినప్పుడు నేను షూట్ చేసి పెడతాను. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్.